హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is on passion. నేను మీ సుధా. It's Friday morning. ఇంకా ఈరోజు వరలక్ష్మి వ్రతం అండి, అంటే శ్రావణ శుక్రవారం మార్నింగ్ అనమాట. అండ్ ఈరోజు అయితే ఇంకా వరలక్ష్మి వ్రతానికి మా పాపకి హాలిడే అయితే ఇచ్చేసారనమాట. సో అందుకే ఈరోజు తనైతే ఇంట్లో కనిపిస్తూ ఉంది. స్కూల్ అంటే మనం పడే టెన్షన్స్ కానీ ఇంకా రకరకాల మార్నింగ్ టాస్క్స్ కానీ ఈరోజు ఏమీ లేవన్నమాట. ఇంకా నేను వరలక్ష్మి వ్రతం అయితే ముందు వారమేనండి, అంటే ఆగస్ట్ ఫస్ట్నే చేసుకున్నాను అనమాట. కాబట్టి ఈరోజు ఇంకా పూజ మాత్రమే ఉంది. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఇంట్లో రిచువల్స్ అంటే మామూలుగా ఉంటాయి కదా, పనులు అయితే రోజు చేసుకునే పనులు అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వస్తున్నాను అనమాట. అయితే తలకైతే ఒక హెయిర్ ప్యాక్ అయితే ఇక్కడ రెడీ చేసుకుంటున్నాను అనమాట ముందుగా. దాని గురించి ఇక్కడ మందారాకులు, పువ్వులు, కరివేపాకు ఇవన్నీ కూడా తీసుకొచ్చుకుని ఇంట్లో ఉండేవే కదా ఇవన్నీ కూడా, సో అవన్నీ కూడా ఇక్కడ పేస్ట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా మా పాప కూడా ఇంట్లోనే ఉంది కాబట్టి తనైతే లేచింది. ఇంక ఇంట్లో కొబ్బరి బొండం అయితే ఉందన్నమాట, తనకు అదైతే ఇచ్చేసాను. మా హెల్పర్కి అయితే ఇంట్లో కాస్తంత టిఫిన్ పిండి అయితే ఉంది, దాన్ని అయితే వేసి ఇచ్చేసాను అనమాట. ఇంక ఈ ప్యాక్ అయితే మంచి హోమ్ మేడ్ హెయిర్ ప్యాక్ అండి. కాబట్టి అలాగే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన ఇంట్లోవే కదా, సో ఈజీగా అనేది ప్యాక్ అనేది రెడీ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ పాయలు పాయలుగా తీసి హెయిర్ అంతా కూడా అప్లై చేసేసుకుంటున్నాను అనమాట. ఒక వన్ అవర్ అయితే ఇట్లాగా ఉంచేసుకుంటాను. ఇంక ఇక్కడ ఈ ట్యాంక్ గ్యాప్లో వచ్చేసి బెడ్ అంతా కూడా ఇక్కడ సెట్ చేసేస్తున్నాను అనమాట. అయితే మోపింగ్ నేను ముందు రోజే ఇవన్నీ పెట్టేసుకుని వచ్చేసాను. ఓన్లీ స్వీపింగ్ ఒకటే ఉంది ఇప్పుడు. ఇంక ఈ పనులన్నీ కూడా మన రొటీన్ లైఫ్లో ఒక పార్టే కాబట్టి చేసుకుంటూ వచ్చేయాలి. ఇంకా తర్వాత ఇంకా గబగబా స్నానం చేసి కూడా వచ్చేసాను. ఇంకా ఇంకా ఈరోజు ఎందుకు పూజ చేసుకోలేదు, ముందు వారం ఎందుకు చేసుకున్నానంటే ఇంకా ఈరోజు మాకైతే పెళ్ళి ఉందనమాట. సో దానికైతే ఇప్పుడు రెడీ అయిపోయి నేను కాకినాడ వెళ్ళాలి రాజమండ్రి నుంచి. సో అందు గురించి అనమాట పూజ అయితే ముందు వారం అయిపోయింది. ఇంకా మీ అందరూ కూడా పూజ చాలా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. చక్కగా అమ్మవారిని అలంకరించుకుని అమ్మవారి దయ మనందరిపైన ఉండాలని అనుకుంటున్నాను నేనైతేను, కోరుకుంటున్నాను కూడా ముఖ్యంగాను. సరే, ఇంకైతే ఇక్కడ మా అమ్మాయి కూడా రెడీ అయిపోయి స్నానం చేసి వచ్చేసింది అనమాట. దానికైతే జడ వేయాలి. ఈ లోపల ఏవో రకరకాల హెయిర్ స్టైల్స్ అయితే తనైతే ట్రై చేస్తూ ఉందనమాట. ఇంకా హాలిడే కాబట్టి కాస్తంత ఫ్రీ టైం అనేది ఉంటూ ఉంటుంది. కానీ బోల్డ్ అండ్ వర్క్స్ అయితే ఇచ్చేసారు. ఇంకా నెక్స్ట్ డే సాటర్డే కదా, అది వచ్చేసి సెకండ్ సాటర్డే అనమాట. సెకండ్ సాటర్డే అయినా తనకైతే హాలిడే ఇవ్వలేదనమాట. ఓన్లీ ఫ్రైడే అండ్ సండే ఈ రోజులు మాత్రమే హాలిడే ఇచ్చారు.
పెట్టాడు.
మ్యారేజ్ అయితే ఇంపార్టెంట్ అండి. సో అందు గురించి అటెండ్ అవ్వాల్సి వచ్చిందనమాట పూజ అయితే. అందుకే ముందు వారమే కూడా కంప్లీట్ చేసేసుకున్నాను నేను. ఇంకా ఇక్కడికి వచ్చేసి ఇంకా శుక్రవారం కాబట్టి, అందరూ శ్రావణ శుక్రవారం కాబట్టి ఇంకా ఇదిగో మొత్తానికి ఊరు వెళ్ళాల్సిన పని ఉన్నా సరే గబగబా ఇక్కడ పూజ అయితే చేసుకున్నాను అనమాట. చిన్న దండ అయితే ఉంది ఇంట్లోని, చామంతి పూల దండ, అది అట్లా కొన్ని పూలు ఇవన్నీ పెట్టుకుని దీపారాధన చేసుకుని ఇంకా కొబ్బరికాయ ఇవన్నీ కూడా పెట్టుకుని పళ్ళు కూడా పెట్టుకున్నాను అనమాట. పూజ అయితే ఇట్లా చేసేసుకున్నాను. మ్యారేజ్ లేకపోయినా టిఫిన్ లేకపోయినా మనం రోజు చేసుకున్న పనులు అయితే బోల్డ్ అని ఉంటాయి కదండి. కాబట్టి చాలా టైం పట్టేసింది అనమాట ఊరు వెళ్ళడానికి అయితేను. నా పూజ అయితే ముందు వారం చాలా బాగా జరిగిందండి. చక్కగా పూజ అయితే చేసుకున్నాను, అట్లాగే పేరెంటాలు పిలుచుకున్నాను, అన్నీ కూడా చాలా బాగా జరిగినాయి అన్నమాట. ఏ టెన్ టెన్షన్ అయితే మామూలుగా ప్రతి పండక్కి మనకు పూజకైతే ఉంటుంది కదా, అట్లాగే ఈ వరలక్ష్మి వ్రతానికి కూడా అంటే ఎర్లీ మార్నింగ్ చేసుకునే పూజ కాబట్టి మనకు కాస్తంత టెన్షన్ ఉంటుంది ఈ రోజైతేను. కొంతమంది మార్నింగ్ చేసుకుంటారు, కొంతమంది ఈవినింగ్ చేసుకుంటారు. నేనైతే ఎర్లీ మార్నింగే చేసేసుకున్నాను అనమాట. మధ్యాహ్నంలోపు పేరెంటాళ్ళందరినీ కూడా పిలుచుకుని వచ్చి వాళ్ళకి వాయినాలు ఇచ్చుకోవడం ఇవన్నీ కూడా చేసుకున్నాను అనమాట. ఒక పక్కన పూజ, ఒక పక్కన డెకర్, ఒక పక్కన వంట, ఇవన్నీ కూడా చేసుకుంటూ పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను ఆ రోజైతేను. ఇంకా మా వారి యొక్క టిఫిన్లు అయితే తీసుకొచ్చేసారు కాబట్టి చక్కగా ఒకరి తర్వాత ఒకరు ఇదిగో మా పాప టిఫిన్ చేసింది, నేను టిఫిన్ చేశాను, మా వారి టిఫిన్ అయిపోయిందనమాట. ఇంకా పక్క నుంచి నేను కాఫీ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా నాకు ఊరికి వెళ్ళే ముందు ఇల్లు అంతా కూడా శుభ్రంగా నీట్గా పెట్టుకుని వెళ్ళడం అలవాటు అనమాట. వచ్చేటప్పటికి ఇల్లు అయితే నీట్గా కనిపిస్తే కాస్తంత హాయిగా ఉంటుంది కదా మనకు కూడాని. వెళ్ళి వచ్చేటప్పటికి మనకి ఎంత చిరాకుగా ఉంటుంది, ఎక్కడికైనా సరే ఊరు వెళ్ళి వచ్చాము అంటే ఇంకా చిరాకుగా ఉంటుంది కాబట్టి మనసు అయితే. సో ఇట్లాగనమాట ప్రతీదీ కూడా ఎక్కడొక్కడ సర్దుకొని అన్నీ కూడా క్లీన్గా పెట్టుకుని ఇంటికి ఎక్కడికైనా సరే ఊరికి ఒక రోజున్నా అది రెండు రోజులున్నా ఎన్ని రోజులున్నా సరే ఇల్లు అయితే క్లీన్గా మెయిన్గా పెట్టుకుని వెళ్తూ ఉంటాను అనమాట. ఇంక ఇలా ఉండడం అయితే అలవాటు అయిపోయింది. ఇంకా సరే అయితే ఇంకా ఇప్పుడు కాఫీ అయితే మా వారికి నాకు పెట్టేసుకున్నాం. ఇంకా మా పాప అయితే ఇంకా రెడీ అయిపోయింది కదా, తనకైతే జడ కూడా వేసేయాలన్నమాట. ఇంకా ఈ లోపల ఒక ఫ్లక్కర్ పెట్టుకుని వెళ్ళి వచ్చి ఇంకా దండం పెట్టేసుకుని వచ్చామని అనమాట దేవుడి దగ్గరికి అయితేను. సో ఇంకా తను వచ్చేసింది, మా వారికి కాఫీ కూడా ఇచ్చేసాను అనమాట. ఇంకా బయట అయితే ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయండి. మాకైతే ఎండలు ఎండాకాలం కంటే ఎక్కువ ఉన్నాయన్నమాట, అంతకు మించి ఉన్నాయి. ఓ పక్కన హైదరాబాద్లో ఎంత వర్షాలండి, చాలా వర్షాలు పడుతున్నాయి కదా, వరదలేనమాట అక్కడైతేనే. ఇక్కడైతే ఈ ఎండ అయితే ఇలా ఉందన్నమాట. ఒక ఇరవై రోజుల నుంచి అయితే వర్షాలే లేవు మాకైతేను.
ఇంకా తర్వాత వచ్చేసి మా పాపకి జడేసి నేను కూడా ఇట్లా రెడీ అయిపోయాను అనమాట. పూజ ఇవన్నీ కూడా ఇంట్లో పనులు ఇవన్నీ కంప్లీట్ చేసుకుని ఇంకా అదిగో ఆటో వచ్చేసింది. ఇప్పుడైతే బస్ స్టాండ్కి వెళ్ళిపోతున్నాము కాకినాడ. ఇంకా ఇక్కడైతే మా వారు టికెట్ తీసుకోవడానికి అక్కడే ఉన్నారు.
ఇంక ఇప్పుడు
పూజలు వ్రతాల్లో అందరూ కూడా చాలా బిజీ బిజీగా ఉన్నారు కదా. ప్రతి ఈ శ్రావణ మాసం అంతా కూడా ఇట్లాగే ఉంటుంది కదా. ఈ శ్రావణ శుక్రవారాలు, శ్రావణ మంగళగౌరి వ్రతాలు కానీ, శ్రావణ సోమవారాలు, శనివారాలు ఇలా ఏ రోజు కూడా ఆడవాళ్ళకి ఖాళీ లేకుండా ఉంటుందన్నమాట. అది పూజ అయినా మనకున్నంత వరకు మనకి ఎంతవరకు చేసుకోగలమో అలాగే సింపుల్గా చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఈ మధ్యన social media ఇప్పుడైనా ప్రజెంట్ అయితే నిజంగా ఓపెన్ చేస్తుంటేనే భయంగా ఉంటుందన్నమాట. ఒక్కొక్కరు వ్రతాలు పెడుతూ ఉన్నారనమాట, పూజలు వాళ్ళ డెకర్ ఇవన్నీ కూడా చూస్తుంటే మనం ఏమైనా తక్కువ చేసామా, తక్కువగా చూపించుకుంటున్నామా దేవుడికి అనిపిస్తుంది అనమాట. ఒక రకమైన గిల్టీ ఫీలింగ్ అనేది వస్తుంది మన పూజ గురించి మనకైతే. అంత హంగు ఆర్భటాలతో అయితే పూజలు అయితే చేస్తూ ఉన్నారనమాట. కానీ మన తాహత ఎంత ఉందో అది కూడా ఆలోచించుకోవాలి కదా. సో అలాగనమాట ఏదైనా సరే ప్లానింగ్తో సింపుల్గా ఈజీగా మన పని అయ్యే విధంగా అటు డెకర్ అయినా ఇటు వంటలైనా చేసుకుంటే చాలా మంచిదనమాట. మనకి ఎటువంటి స్ట్రెస్ లేకుండా మన మెంటల్ పీస్ గురించి కదా మనం చేసుకునేది పూజ అంటేను. సో ఆ దేవుడికి కూడా తెలుసు కదా మనకి ఎంత ఉంది, మనం ఎంత పెట్టగలము ఇవన్నీ కూడాని. సో అది చాలా అనమాట పూజ చేసుకుంటే. కానీ పూజలు పండుగలు ఇలా అప్పుడప్పుడు మనకు వస్తూ పోతూ ఉంటే చాలా బాగుంటుంది కదండి. మన ఆలోచన మారుతుంది, అట్లాగే మన రొటీన్లో కూడా మార్పు వస్తూ ఉంటుందన్నమాట. అంటే లైఫ్ కాస్తంత కొత్తగా థ్రిల్గా అనిపిస్తూ ఉంటుందన్నమాట, ఎప్పుడు ఒకేలా కాకుండా. కొత్త కొత్త వంటలు, షాపింగ్ ఇలా వెరైటీగా అనమాట. రెగ్యులర్ లైఫ్ని కాస్తంత కొత్తగా చేస్తుంది. అలాగే నలుగురిలో మాకు మనం కూడా కాస్తంత డిఫరెంట్గా కనిపిస్తూ ఉంటారన్నమాట. మన లైఫ్ అంటారా, మన లైఫ్ చుట్టూ ఎన్నో సెంటిమెంట్స్, ఎన్నో రెస్పాన్సిబిలిటీస్, ప్రతిరోజు వాటి వెనకాల పరిగెడుతూనే ఉంటాం కాబట్టి ఆ వాటి నుండి కాస్తంత మైండ్ అవాయిడ్ చేసి రిలీఫ్ ఇచ్చేవి మాత్రము ఇలాంటి పూజలు పండుగలు మాత్రమే. కాబట్టి మీరు కూడా చక్కగా ఈ social media జోలికైతే అస్సలు వెళ్ళకుండా అవన్నీ కూడా సినిమా అయితే చూపిస్తూ ఉన్నాయన్నమాట. ప్రశాంతంగా పీస్ఫుల్గా మీ పూజనైతే చేసుకుంటూ ఉండండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకో రెండు వారాలు అయితే పూజ మిగిలినాయి కదా. సో ఏ వారం అయితే మనం వారం పూజ అయితే కంప్లీట్గా చేసుకోవచ్చు అనమాట. పూజ అంటే మనకి పాజిటివ్ ఎనర్జీ తీసుకొచ్చేది కాబట్టి నెగిటివ్ థింకింగ్ మాని దాని వెనక వెళ్ళడం మాని మన వేలో మనం పూజ చేసుకుందాం. ఇంక ఇది వచ్చేసి సాటర్డే ఈవినింగ్ అనమాట. ఇంకా పెళ్ళిళ్ళు పేరంటాలు అవన్నీ పూజ చేసుకుని ఇంటికి అయితే వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత వేడి వేడిగా టీ అయితే తాగేసిన తర్వాత నేను ఇట్లా మేడపైకి అయితే వచ్చేసాను. ఇది చూసారు కదా, చెట్టు నిండా మంచిగా జాజి మొగ్గలు అయితే ఉన్నాయన్నమాట. అవైతే కోసుకుంటున్నాను. ఇంకా మా వారు మా డ్యూటీకి అయితే ఆయన వెళ్ళిపోతున్నారు అనమాట ఈవినింగ్ రాగానే అయితే.
ఇంకా నా వీడియోలు మీ అందరికీ నచ్చుతున్నాయా లేదా తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. షార్ట్స్ అవి కూడా అప్లోడ్ చేస్తున్నాను, మీ అందరికీ నచ్చుతున్నాయా లేదా చెప్పండి నాకైతేను. ఇంకా తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఇస్త్రీ బట్టలు అయితే ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా సర్ది పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా పైనుంచి జాజి పూలు కూడా తీసుకొచ్చాను కదా, ఆ జాజి పూలన్నీ చక్కగా మనకి సూది దారంతో ఇక్కడైతే మాల కింద కట్టేస్తున్నాను అనమాట. మంచి మాల అయితే వచ్చేసింది. ఇంకా ఇది నైట్ టైం పెట్టుకుంటే పూలు అయితే చాలా బాగుంటాయి అనమాట. మార్నింగ్ కంటేనే కోసిన వెంటనే పూలు పెట్టుకుంటే మంచి ఫ్రెష్ వాసన అయితే వచ్చేస్తుంది. ఇల్లు అంతా కూడా మంచి గుమగుమలాడిపోతుంది అనమాట. మంచి సుమా సువాసన అయితే వస్తుంది ఇల్లంతా కూడాను. ఇంకా మా పాపకైతే ఇప్పుడు పూలు అయితే పెట్టేస్తాను అనమాట. ఇంకా వినాయక చవితి ఒకటి ఉంది కదండి ఈ మంత్లోనే మనకి నెలాఖరికైతేను. ఇంకా ఇప్పుడు దానికి కూడా సిద్ధం అవ్వాలి కదా. ఇంకా పూజలు అనమాట. ఇంక ఇట్లాగానే ఉంటుంది, ఒకదాని తర్వాత ఒకటి ప్రతి నెల వస్తూనే ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. మళ్ళీ కలుస్తా, బాయ్.